చుట్టూరా కొన్ని వీధి కుక్కలు, మధ్యలో అప్పుడే పుట్టిన బిడ్డ, న్యూ బోర్న్ బేబీ. ఈ సీన్ చూసిన ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఆ కుక్కలు ఆ బిడ్డపై దాడి చేస్తాయేమో, ఆ శిశువును పీక్కు తినేస్తాయేమో, గాయపరుస్తాయేమో, ఎలా కాపాడ్డం? ఇలాగే కదా ఆలోచిస్తాం. కానీ అందుకనే అంటారు, don't judge a book by its cover అని. ఇక్కడ జరిగింది వేరు. ఆ బిడ్డకు అవి కొన్ని గంటల పాటు కాపలా కాశాయి. నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. పశ్చిమ బెంగాల్లోని నదియా జిల్లాలో జరిగింది ఈ ఘటన. ఈ మధ్య కాలంలో మనం దేశవ్యాప్తంగా ఎన్నో ఇన్సిడెంట్స్ చూస్తూ ఉన్నాం. చిన్నారులను గాయపరిచిన కుక్కలు, కుక్కల దాడిలో మృతి చెందిన చిన్నారి అని విచక్షణ రహితంగా కుక్కలు ఎడాపెడా పగబట్టినట్టు పిల్లలపై దాడులు చేస్తూనే ఉన్నాయి. ఇలాంటి వార్తలు, ఇలాంటి వీడియోసే మనం చూస్తూ వస్తున్నాం. కానీ ఇది దానికి భిన్నం. నిజంగానే ఒక న్యూ బోర్న్ బేబీకి, ఒక చిన్న పసికందుకి కుక్కలన్నీ కాపలాగా ఉండడం ఆశ్చర్యానికి గురిచేసింది. పశ్చిమ బెంగాల్లో నదియా జిల్లాలో ఉన్న రైల్వే వర్కర్స్ కాలనీలో కన్న తల్లిదండ్రులే ఆ పసికందును అలా వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తరువాత ఆ చలిలో ఆ కుక్కలన్నీ చుట్టూ చేరి కాపలాగా ఉన్నాయి. దీన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ శిశువుని తీసుకుని వెంటనే హాస్పిటల్కు తరలించారు. అయితే ఈ ఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది.